Welcome to R K Kanna creations. Friends, మరి ప్రతి శనివారం సాగే పెబ్బేరు సంతలో సేద్య పెద్దుల రేట్లు ఏ విధంగా చెప్తున్నారు, ఎంత కమ్ముడు పోతున్నాయి, వ్యాపారాలు ఏ విధంగా జరుగుతున్నాయి వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు ఎద్దుల సంత. మరి మార్కెట్ అయితే చాలా అంటే చాలా రద్దీగా ఉంది. ఇప్పుడున్న సీజన్ బట్టి మార్కెట్లో చెప్పే రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా మీరు ఎక్కడ నుండి చూస్తున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి రేట్లు ఏ విధంగా చెప్తున్నారనేది చూద్దాం.
One lakh thirty three thousand, ఒక లక్ష ముప్పై మూడు వేలకైతే సేల్ అయిపోయింది. లక్ష ముప్పై మూడా?
లక్ష ముప్పై మూడు.
One lakh thirty three thousand, లక్ష ముప్పై మూడు వేలకు అమ్ముడు పోయింది ఇది. బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్తలు అయితే భారీగా వచ్చినాయి మార్కెట్కి అయితే. ప్రస్తుతానికి అయితే ఒక సింగిల్ గిత్త అయితే అమ్ముడు పోయింది. మరి ఇంక ఇక్కడ మనకి వీడియోలో కనిపిస్తున్నటువంటి జత ఒక అమ్ముడు పోయింది. మొత్తానికైతే వచ్చేసి జత మూడు లక్షలకైతే అమ్ముడు పోయినాయి. త్రీ ల్యాక్స్ ఫ్రెండ్స్. మరి జోడి వ్యాపారం అయితే నడుస్తుంది. టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్, రెండు లక్షల నలభై వేలు అయితే అడుగుతున్నారు. ఇంకా వ్యాపారం అయితే నడుస్తూనే ఉంది. Two lakh forty five thousand మరి అడుగుతున్నారు. మరి వచ్చేసి టూ ల్యాక్ సెవెంటీ థౌసండ్ చెప్తున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. ఆల్మోస్ట్ ఇది అమ్ముడు పోయే అవకాశం అయితే ఉంది. అయిపోయింది. ఇది వచ్చేసి two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేలకైతే సేల్ అయిపోయింది ఫిబ్రవరి మార్కెట్లో. మంచి బిగ్ సైజులో మరి మార్కెట్లోనే కాకుండా మరి గత ఎన్ని వారాలు చూసుకున్నా కానీ top and top rate two lakh fifty thousand.
Two lakh fifty thousand.
వచ్చి జోడి వచ్చేసి టూ ల్యాక్ టెన్ థౌసండ్. ఇవి వచ్చేసి జోడి టూ ల్యాక్ టెన్ థౌసండ్ అయితే ఇది వచ్చేసి ఒకటే వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్ అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ చెప్తున్నారు. మొత్తానికి అయితే వ్యాపారం అయితే నడుస్తుంది. ఇంకా దానికైతే వ్యాపారం అయితే నడుస్తుంది. One lakh two thousand friends. మరి ఒక లక్ష రెండు వేలు అడుగుతున్నారు. వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ అడుగుతున్నారు. ఒక లక్ష నాలుగు వేలు అంటున్నారు. One one lakh five thousand, ఒక లక్ష ఐదు వేలకైతే వ్యాపారం అయితే అయిపోయింది.
జోడి వచ్చేసి టూ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్, రెండు లక్షల పదహైదు వేలకైతే సేల్ అయిపోయింది. Two lakh twenty thousand friends, మరి రెండు లక్షల ఇరవై వేలకైతే సేల్ అయిపోయింది బీరయ్యది. ఈ యొక్క గిత్త వచ్చేసి three lakh ten thousand friends, మరి మూడు లక్షల పదివేలకైతే పెబ్బేరు మార్కెట్లో అమ్ముడుపోవడం జరిగింది. మార్కెట్లోనే టాప్ అండ్ టాప్ రేట్ మూడు లక్షల పదివేలు, త్రీ ల్యాక్ టెన్ థౌసండ్. ఏం చెప్తున్నారు రేటు? ఇవి రేట్
కొడుదును యాభై ఐదు చెప్తున్నా.
యాభై ఐదు వేలు, ఇది ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. అది అరవై చెప్తున్నారు.
ఎద్దు అరవై చెప్తున్నా.
ఎటు సైడ్ అవుతుంది అది?
దాపల పోతుంది.
దాపలో పోతుంది. ఎక్కడ మనది?
ఇదేనా వల్పల పోతుంది.
ఎక్కడ మీది? ఎక్కడ మీది?
మాది కొల్లాపూర్ పక్కల రాంపురం.
రాంపురం. ఒకసారి నెంబర్ చెప్పినది.
తొమ్మిది ఐదు ఏడు మూడు ఏడు రెండు ఐదులు తొమ్మిది రెండు నాలుగు.
తొమ్మిది ఐదు ఏడు మూడు ఏడు రెండు ఐదులు తొమ్మిది రెండు నాలుగు. మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి ఎర్రగిత్తలు వ్యాపారం అయితే నడుస్తుంది.
చెప్పనా కరెక్ట్ చెప్పు.
చెప్పు టకటక కానీ
టకటక కానీ కానీ చెప్పు, కరెక్ట్ చెప్పు.
అలా అడుగుతాడు కావనా? ముప్పై వేలకు రాదు, నలభై వేలకు రాదు, కానీ ఊరికే అడిగేది చెప్పి అడిగేది ఉంటే అడుగు ఊరికే.
ముప్పై ఐదు వేలు రాసుకో.
అబ్బా ఏమో కూడా అబ్బా
పో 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 పో.
కాదు కాదు అనుకో, తిక్కలేదు ఇలా.
వాళ్ళు రాని మనసులు రాని ఇంకోసారి రావాలి.
అరే ఒకసారి రావాలి మళ్ళా.
మంచి మనవాడు ఆడ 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 ఎంత అడిగాడు?
అరే ఆడ ఉద్దరి ఉద్దరు జంగించుకోండి.
ఆ ఉద్దరు పేరు అలా చెప్పుకోగలరు నాయన.
ఆడ నలభై ఉద్దరు బేరాలు చెప్పకు, ఉద్దరు
ఏమో
ఉద్దరు బేర ఆడ కర్నూలు.
బేరాలు చెప్పకు. మా ఆతలు న్యాయనా? అరే నీకే మెంటల్గానే ఉంది.
నువ్వు రాసుకుంటా.
వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వన్ ల్యాక్ థర్టీ థౌసండ్ అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి one lakh forty five thousand చెప్తున్నారు. మధ్యలో వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు. మొత్తానికి ఐదు ఐదు వేలు. ఏ దానికి ఎక్కడ ఏడు చూసుకున్నా ఐదు ఐదు వేలు డిఫరెంట్ అయితే ఉంది. వ్యాపారం అయితే నడుస్తుంది.
న్యాయంగా చెప్పు మళ్ళా. న్యాయంగా యాభై వేలు చెప్తా.
నలభై ఆరు వేలు
అని కొంపమని వాడు బిల్డింగ్ కట్టుకుంటున్నాడు. పడా అక్కడ తీసుకో, తీసుకో.
న్యాయంగా ఎంత తీసుకుంటా అడిగి రాదా అని అంటారు చూడు.
నువ్వు న్యాయంగా ఎంత తీసుకుంటా?
అయ్యి
బాని నువ్వు బాని
వాళ్ళు అడుగుతుండ్రు నీ ఏ నీ మనిషి
పోటీ నువ్వు నా
ఆయన
మా వేతులు
న్యాయంగానే మా వేతులు ఎప్పుడు మావే మెంటలా నీకేమన్నా?
ఆయన పోయినాక ఎవరైనా బేరం ఆడతారు. అట్లా పోటీ పోయింది బేరం కాదు. అన్న ఐదు వేలు కట్టుకుంటావా పోతావా? నలభై ఐదు వేలు కట్టుకుంటావా?
అవి వెళ్ళలేదు, లోపల చెప్పుకొస్తే బేరం అవుతుంది.
లోపల లోపల అరే మెంటల్ ఉందా నీకు?
తలకాయ లేదు. నువ్వు ఇటు ఇటు
వాళ్ళు ఆడుకోవాలి, గోరంట్ల కోవాలి ఇక్కడ అనంతపురం.
ఆడ వచ్చి ఆ ఎంత అడిగాడు ఒకసారి అడుగు.
One lakh thirty six thousand friends. మరి ఒక లక్ష ముప్పై ఆరు వేలు అడుగుతున్నారు. ఈయన వచ్చేసి one lakh forty three thousand, ఒక లక్ష నలభై మూడు వేలు అయితే చెప్తున్నాడు.
నెట్టు నెట్టు
నేను ఏమంటారు?
ఎనిమిదిన్నర పోరా సచ్చినోడా.
లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందలు, one lakh thirty eight thousand five hundred friends. మరి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఐదు వందలకు వ్యాపారం అయితే అయిపోయింది. లక్ష పదిహేను, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
కమలాపురం.
కమలాపురం. ఈ రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine seven zero double five seven five double eight seven అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు. కమలాపురం, శ్రీరంగపురం మండలం, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఏం చెప్తున్నావు అవి? లక్ష చెప్తున్నారు. ఎక్కడ మనది?
తీగలపల్లి.
తీగలపల్లి.
కోడేరు మండలం, నాగర్కర్నూలు డిస్టిక్.
నెంబర్ చెప్పు ఒకసారి.
Seven two eight five double nine zero seven four five.
Seven two eight five double nine zero seven four five. ఎంత చెప్తున్నావు? లక్ష పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్ చెప్తున్నారు. ఎక్కడ మనది?
తిమ్మారెడ్డిపల్లి.
తిమ్మారెడ్డిపల్లి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది రెండు నాలుగు ఏడు రెండు మూడు తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది రెండు నాలుగు ఏడు రెండు మూడు తొమ్మిది.
ఎన ఎనభైకి ఎనభైకి అడుగుతున్నాడు అన్న.
ఎనభై చెప్తాను.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు ఇవి వచ్చేసి. ఏం చెప్తున్నావు పెద్ద మనిషివి? ఏం చెప్తున్నావు రేటు? టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. జోడి వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు. ఇది వచ్చేసి ఆరు వాళ్ళు, అది వచ్చేసి నాలుగు వాళ్ళు ఉంది. ఎవరు మనది? సవాయిగూడెం. రైతే కదా? రైతుకు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine double five zero five zero six two eight six అనే నెంబర్ కాంటాక్ట్ చేసి రైతు మీకు అందుబాటులో ఉంటారు.
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది?
ఈ తాటిపాముల.
తాటిబొమ్మల. సార్ నెంబర్ చెప్పు.
Nine zero one double zero six five two four zero.
Nine zero one double zero six five two four zero.
నాలుగు నాలుగు వంటలు ఉండదు.
రెండు నాలుగులోనే.
రెండు నాలుగు.
ఓకే ఓకే. ఒకదాని అడుగుతున్నాడా? ఏం చెప్ జత నేను చెప్తున్నావు?
జత ఓ లక్ష ముప్పై
లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు జత మీద వచ్చేసి. మరి ఎన్నెన్ని మనలోనైనా?
అది ఆరు గంటల ఉంది, ఇది పనులు వేయలేదు.
ఇతరులు వచ్చేసి ఆరు వన్లు, అతలు వచ్చేసి పలపలనే ఉంది.
పనులు కూడా లే.
ఎక్కడన్నా మనది?
కొండూరు.
కొండూరు. సార్ నెంబర్ చెప్పినది.
Nine five one eight three nine one four seven.
Double nine five one eight three nine one four seven. ఈ పక్కలో ఎవరు దూళ్ళు?
అవి వేరే.
ఏం చెప్తున్నావి? ఒకటి ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్గా చెప్తున్నారు. రెండు కూడా పలపల గుడిలో. ఎక్కడ మనది? రాంపురం. సార్ నెంబర్ చెప్పు. Eight six double eight double six five zero five three four eight.
Double six five three five three four eight.
తీసా. ఏం చెప్తున్నావు?
ఒకటి ఇరవై చెప్పిన.
ఒకటి ఇరవై, వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్గా చెప్తున్నారు. ఒక లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. మార్కెట్ ఇలా ఎట్లా ఉంది? నిండా అయింది కదా, డౌన్ ఉంది.
డౌన్ ఉంది తోడు.
మార్కెట్లో సరుకు ఎక్కువ ఉంది, డౌన్ డౌనే చాలా ఎక్కువ వచ్చేసింది.
ఎక్కువ వచ్చేసింది కదా.
మరి యాడికి రావచ్చు ఫైనల్గా?
ఒకటి పది అట్లా.
ఒకటి పది పైన వస్తే ఇచ్చే అవకాశం ఉంది. పదికి వచ్చినా ఇస్తాడు. మరి రెండు నాలుగు బండ్లోనే.
నాలుగు నాలుగు బండి ఉండొచ్చు చూడు. బాగోతాయి, పని బాగోతాయి.
నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబర్ చెప్పిన.
Nine five zero two nine two four seven double zero.
Two nine two four seven double zero double zero
వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది.
లక్ష పది అడుగుతున్నా.
లక్ష పది అడుగుతున్నారు. మీరేం చెప్తున్నారు అన్నా?
నలభై చెప్పిన. నలభై లక్ష నలభై.
నలభై, లక్ష నలభై చెప్పిన. ముప్పై వేలు తేడా ఉంది మొత్తానికి అయితే. వ్యాపారం అయితే నడుస్తుంది. ఏ అబ్దుల్లా, వాటంగా పట్టుకుపోతున్నావు రెండు జతలు.
మరి లాస్ట్ ఇచ్చేదావా?
చెప్తున్నా రావనా?
పన్నెండుకి ఇస్తావన్నా?
బస్ బస్.
ఇస్తావన్నా?
రావరా
మరి ఇంకెందుకు వస్తావన్నా? రావు రావు అంటా కదా నువ్వన్నా.
చెప్తే ముప్పై ఐదు అంటే లాస్ట్. ముప్పై ముప్పై ఐదు అవన్నీ కాదు.
వాడు ముప్పై ఐదు వేలు తీసుకుపోయి ఆడమ్మాలన్న ముప్పై వేలు తీసుకుపోయి
అమ్ముతాడో అమ్ముకోడో నాకే తెలుసానా? నేను తెచ్చినట్టువే, నేను నా ఇంట్లో పుట్టినట్టువే.
ఏమో చూడ పదహైదు చెప్తాం
రావనా?
చూడన్నా.
రావరా లాస్ట్ ఇచ్చేదే ఇస్తాము.
నువ్వు లాస్ట్ ఇచ్చింది
వద్దులేనా, ఇంకో వేరే చెప్పు. కడుచుకుంటేటప్పుడు అడిగేంత చెప్పు.
అవు కష్టానికే నేను కూడా ఐదు వేలు తగ్గినా, నలభై వేలు చెప్పి ముప్పై ఐదుకి వచ్చినా. ఎద్దులు లేవా నీకు? పాటలకు లేవా?
వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అడుగుతున్నారు. వీళ్ళు వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు. మొత్తానికి చాలా డిఫరెంట్ ఉంది. వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది ఇక్కడ.
పదహైదు వేలు చెప్పినా పదహారు వేలు చెప్పినా ఇక్కడ మళ్ళా ఆడికే తెంచలేడు. పదహారు వేలు
ఏమన్నా కొత్తగా ఏమైనా రైతులు అరవై ఐదు వేలు పడేది, సత్యంగా అరవై ఐదు వేలు పడేది.
పదహారు వేలు
పద్దెనిమిది అడిగింది కనుక
పదహైదు వేలు అయితే తీసుకుంటా, లేకుంటే లే.
One lakh sixteen thousand.
ఈయన
ఏం చెప్తున్నాడు దూడ?
ఎనభై వేలు
ఎనభై వేలు, ఎయిటీ థౌజండ్గా చెప్తున్నారు. ఇది వచ్చేసి సైజు చిన్నగా ఉంది కానీ స్ట్రక్చర్ బాగుంది. ఎక్కడ మనది?
Rampuram.
Rampuram. Number చెప్పు ఒకసారి.
Double nine four eight one double three six seven four four.
Double nine four eight one double three six seven four. Okay okay. మంచి బిగ్ సైజులో ఉన్నటువంటి గిత్త. మరి ఎన్ని వాళ్ళు ఉంది అన్నది?
ఒక్క పలుడుతుందనా?
ఇప్పుడు ఇప్పుడే రెండు వాళ్ళకి వచ్చిందంట. మరి మరి ఎక్కడ మనది?
కేర్దొడ్డి మండలం చెట్ల మల్లాపురం.
ఇంచుమించు యాభై ఆరు యాభై ఏడు సైజులో ఉండవచ్చు. మరి ఒకటి ముప్పై ఐదు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. యాడికి రావచ్చు ఫైనల్గా?
ఇంకా ఇరవై లక్ష మేన ఇరవై కాడికైతే
లక్ష ఇరవై పైన వస్తే ఇచ్చావు.
మాట్లాడుకుంటే.
నెంబర్ చెప్పు సరే. ఆరు మూడు
సున్నా ఐదు ఒకటి రెండు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు.
సున్నా ఐదు ఒకటి రెండు తొమ్మిది ఒకటి తొమ్మిది ఐదు. చెట్ల మల్లాపురం, కేడిదొడ్డి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్. ఎటు సైడ్ పోతుంది?
అమ్మ చేశారు.
రైట్ సైడ్ పోతుంది. చెప్తున్నా రేట్ ఇవి
ఒకటి పదేనా?
ఒకటి పది, వన్ ల్యాక్ టెన్ థౌజండ్గా చెప్తున్నారు. ఎక్కడ మనది? మియాపూర్. సార్ నెంబర్ చెప్పు. Number number double nine one two double nine six three one two.
One two double nine six three one two.
చెప్తున్నాను ఇవి
ఒకటి పది
వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడ మనది?
జంచేది
జంచేడు. వ్యాపారమా రైతా?
రైతును.
రైతేనా? నెంబర్ చెప్పు sir.
Seven nine eight one five eight three eight double five.
Seven nine eight one five eight three eight double five. ఏం చెప్తున్నారు రేట్ ఇది? డెబ్బై ఐదు వేలు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఎటు సైడ్ పోతుంది? రెండు దిక్కులు అవుతుంది. కొంచెం బిగ్ సైజ్, హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త. తొమ్మిది సున్నా ఒకటి సున్నా తొమ్మిది మూడు నాలుగు రెండు ఆరు సున్నా. చెప్తున్నాను అవి
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. వ్యాపారమానా? రైతా వ్యాపారమా? నువ్వేనా? ఎక్కడ మనది?
Rampuram.
Pampuram. Sir number చెప్పు నీది.
Eight four six four double zero double nine three two.
Eight four six four double zero double nine three two. ఎన్నెన్ని వాళ్ళు ఉన్నాయి? రెండు ఆరు ఆరు వాళ్ళు ఉన్నాయి.
పండ్లు కూడా బలా.
ఈ తల్లి పాల పాల, తల్లి వచ్చేసి రెండు పాల కూడా వ్యాపారం అయితే నడుస్తుంది. ఏం చెప్తున్నారు రేటు?
లక్ష ముప్పై చెప్తున్నాను.
లక్ష ముప్పై, వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
పాల పండ్లు
మరి అతలది వచ్చేసి పనులు వేసింది అతల్ది ఏ ఏలేనా వేసింది అన్నట్టు అంటారు.
ఏలే పండ్లు వేయలే, పండ్లు వేయలే, ముందరకా వేయలే వేయలే
మరి నెంబర్ చెప్పు ఒకసారి. ఎవరికైనా కావాలని ఇంట్రెస్ట్ ఉంటే రైతు కాంటాక్ట్ చేయాల్సిన నెంబర్ వచ్చేసి nine six four double two eight six one zero seven అనే నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు మీకు అందుబాటులో ఉంటారు.
అని చెప్తే ఎనభై అంటే ఒకదాన్ని అడుగుతావు. పండ్లు వేయలే
లక్ష ముప్పై చెప్తే ఎయిటీ థౌజండ్ అడుగుతున్నారు, ఎనభై వేలు అడుగుతున్నారు వీళ్ళైతే.
నీకు తల్లిపో అట్లా కథ ఏం సార్.